ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఎంత ఒత్తిడి చేసినా సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు సత్తా చాటారని మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు ఆరోపించారు. ముగ్గురు మంత్రులకు మంత్రి పదవులు శాశ్వతం కాదని, మళ్లీ తామే అధికారంలోకి వస్తామని నామా జోస్యం చెప్పారు. ఖమ్మం నగరంలోని తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ సర్పంచ్ సన్మాన సభలో ఆయన ప్రసంగించారు.
ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. ఈ మంత్రులు శాశ్వతం కాదు, ఈ మంత్రి పదవులు శాశ్వతం కాదు. కొన్ని కొన్ని దుక్కుల్లో మనం గెలిచిన తర్వాత రీకౌంటింగ్ అని పెట్టి మళ్ళీ అక్కడ కూడా మోసం చేశారు మళ్ళీ. బిడా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. మీరేదో అనుకుంటున్నారు, పుట్టినప్పటి నుంచి మంత్రులు కాదు, చచ్చేదాకా మీరు మంత్రులు ఉంటారు. మీకు ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు. ఆ 5 సంవత్సరాలు కూడా లేనిపోని అబద్ధాల వల్ల మీకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. కానీ మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఉండే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అయితే మీరు తప్పకుండా మీ ఎంటాడతాం, వెనకాడతాం. మా యొక్క కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా.